రోజు AITUC శత జయంతి ఉత్సవాల ముగింపు సందర్భంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఘనంగా AITUC ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణలు, సభలు, సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాం. నిన్ననే పెద్ద ఎత్తున ఒక సభ ఏర్పాటు చేసి సీనియర్ నాయకులందరికీ కూడా ఆత్మీయ సన్మానాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్మిక వర్గానికి, ఉద్యోగులకు అందరికీ కూడా AITUC శత జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ వంద సంవత్సరాల క్రితం ఏర్పడ్డటువంటి AITUC ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలు, ఉద్యోగ చట్టాలన్నీ కూడా AITUC నాయకత్వాన ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక ఉద్యోగ వర్గాన్ని అందరినీ కూడా ఐక్యం చేసి సాధించుకోవటం జరిగింది. కానీ ఇవాళ అధికారంలో ఉన్నటువంటి మోడీ, కేసీఆర్ ప్రభుత్వాలు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ కూడా ఇవాళ తుంగలు దొక్కేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే నలభై నాలుగు రకాల కార్మిక చట్టాల్ని మొన్న పార్లమెంటు, అదే అదే రకంగా రాజ్యసభ సమావేశాల సందర్భంగా వాటన్నిటిని కూడా మూడు కోడ్ల కింద మార్చి పార్లమెంట్లో ఆమోదాన్ని కూడా చేసుకోవటం జరిగింది. దాన్ని రాష్ట్ర రాష్ట్రపతి ఆమోదాన్ని పంపుతా ఉన్నారు. ఇప్పటికైనా ఆ చట్టాల్ని, ఆమోదాన్ని, ఆ కోడ్లను ఉపసంహరించుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఏ పోరాటంతోనైతే ఆ చట్టాలని సాధించుకున్నామో అదే పోరాట స్ఫూర్తితో రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ దేశ కార్మిక వర్గం పోరాడి మళ్ళీ ఉన్న చట్టాలని సాధించుకోవటమే కాదు, కొత్త చట్టాల రక్షణ కోసం కూడా మేమంతా పనిచేస్తామని చెప్పేసి ఆ పద్ధతిలో జిల్లా కార్మిక వర్గం సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తాం.